పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా vemulawada 11వ వార్డులో గురువారం గడప గడపకు ఎన్నికల ప్రచారాన్ని పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించి కాంగ్రెస్ పార్టీ రాజేందర్ రావును భారీ మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ బ్లాక్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, సాగరం వెంకటస్వామి, వైస్ చైర్మన్ బెంగి మహేష్, నాయకులు కనికరపు రాకేష్ తదితరులు ఉన్నారు.
రాహుల్ గాంధీ
చేతి గుర్తు ఓటేయాలి ఈసారి ఖచ్చితంగా.
రాజేందర్ అన్న గారు చేతి గుర్తు ఆదిశీన ముఖం చూడండి.
గట్ల వెళ్ళిపోతుంది.
ఆదిశీరణ నాయకత్వం, ఆదిశీరణ నాయకత్వం, వెలిచాల రాజేందర్ నాయకత్వం.
చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ. చేతి గుర్తుకేసి వెలిచాల రాజేందర్ గెలిపించాలి. ఆశీలన్న ముఖం చూసి
ఇప్పుడు కూడా చేతి గుర్తుకే వేయుర్రి.
ఓకే. చేతి గుర్తుకే ఆదిశీనన్న గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. ఆదిశీనన్న గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, జై పార్టీ, కాంగ్రెస్ పార్టీ. చేతి గుర్తుకే ఆదిశీనన్న గారి నాయకత్వం.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వెలిచాల రాజేందరన్నను చేతి గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతోని గెలిపించాలని vemulawada పట్టణ ప్రజల్ని వేడుకుంటున్నాం. ఆదిశీనన్నను ఎలాగైతే గెలిపించిందో అభివృద్ధిలో ముందుండాలంటే ఈ సంక్షేమ ఫలాలు అన్నీ ఇప్పటికే 6 గ్యారంటీలు అందుతున్నాయి. ఇంకా అభివృద్ధి కావాలంటే vemulawada నియోజకవర్గం కానీ దేశవ్యాప్తంగా అభివృద్ధి కావాలంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాబట్టి ప్రజలందరూ ఒకసారి ఆశీర్వదించాలి, అవకాశం ఇవ్వాలని. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే దేశవ్యాప్తంగా అంతా ప్రజలంతా మంచిగా ఉంటారు. ఆదిశీనన్నకు ఎలాగైతే అవకాశం ఇచ్చిందో అలాగే వెలిచాల రాజేంద్ర గారి చేతి గుర్తుపై ఓటేసి గెలిపించాలని వేడుకుంటున్నాం.
విధంగా మన శాసనసభ్యులు ఆర్ శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనందరం చాలా కష్టపడి ఆయన మెజార్టీ తీసుకొచ్చి మన సీనన్నకు పేరు తేవాలని, పేరు తెచ్చి ఓట్లు మెజార్టీ తీసుకొస్తేనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు మన నియోజకవర్గానికి ఎన్నో నిధులు కానీ ఎన్నో ఇవ్వగలుగుతారు. మనం చేస్తేనే, మనం ఇప్పుడు కష్టపడితేనే రేపు వస్తాయని మనం అందరం గుర్తించుకోవాలని ఇంటింటిగా ప్రచారం చేసుకుంటూ పొద్దున 6 గంటలకి తిరిగి చేయాలని మీ అందరికీ శిరసు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా ఇంటింట ప్రచారం చేయడం జరుగుతుంది. Vemulawada లో ప్రతి ఇంటికి తిరిగి చెప్పడం జరుగుతుంది. మన ఆదిశీనను అందరూ vemulawada నియోజకవర్గ ప్రజలందరూ ఎట్లాగైతే కష్టపడి గెలిపించుకున్నామో అదేవిధంగా ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ అన్నను కూడా అలాగే గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఆగస్టు వరకు అన్ని సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ, రైతులకు కానీ, రుణమాఫీ కానీ అన్ని జరుగుతాయి. కాబట్టి గమనించి ఇక్కడ మనం వెలిచాల రాజేందర్ గారిని గెలిపించుకుంటే పార్లమెంట్లో ఈ కరీంనగర్ పార్లమెంటు సమస్యలు, ప్రజల సమస్యలు పార్లమెంటుకు తీసుకెళ్ళి అక్కడ దృష్టికి తీసుకెళ్ళి ప్రతిపక్షం అయితే కొట్లాడి, స్వపక్షం అయితే ప్రజాపక్షం అయితే అక్కడ అభ్యర్థించి వివరణ కోరి మనకు డెవలప్ చేస్తాడు. ఇంతకుముందు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ఎలాంటి అభివృద్ధి చేయలేదు. కొట్లాడే వ్యక్తి, పరిష్కారం చేసే వ్యక్తిని గెలిపించుకోవాలి. ఇక్కడ ఆ శ్రీనివాస్ గారు నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ముందుకు సాగుతున్నాడు. అదే ధోరణిలో రేపు ఎంపీ గారు కూడా పనిచేస్తారని ఈ సందర్భం తెలియజేస్తూ.
బీజేపీ పార్టీ నుండి నిలబడ్డ వ్యక్తి 5 సంవత్సరాల్లో కేంద్రంలో అధికారం ఉన్నా కూడా రూపాయి పనిచేయలేని అసమర్థ నాయకులుగా ఇలా ఉన్నారు. మళ్ళీ వచ్చి ఏం అభివృద్ధి చేయలేదని మళ్ళీ నాకు ఓట్లేవని అడిగే విధానం ఏదైతుందో దాన్ని తింపికొట్టే విధంగా ప్రజలు ఉన్నారని కూడా మనవి చేస్తున్నాం. ఇంకో వ్యక్తి ఇక్కడ స్థానికులు గారు, ఆయనే వరంగల్ జిల్లా నుండి వలసచ్చి ఇక్కడ నిలబడ్డ వ్యక్తి. ఇక్కడ పరిస్థితులు, ఇక్కడ సమస్యల గురించి పట్టుకుచ్చుకునే పరిస్థితులు వాళ్ళు లేరు. కాబట్టి వెలిచాల రాజేందర్ గారు ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. వాళ్ళ తండ్రి కూడా 2 సార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా చేసి ఉన్న వ్యక్తి, రాజకీయ అనుబంధం ఉన్న వ్యక్తి, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే వ్యక్తిగా ఇలా వెలిచాల రాజేందర్ గారు ఉన్నారు. కాబట్టి తప్పకుండా వారికి ఆశీర్వాదం తప్పకుండా ప్రజలు ఇచ్చి చేతు గుర్తుపై ఓటేయాలని కూడా మనవి చేస్తున్నాం. మేధావులు కూడా ఆలోచన చేస్తుర్రు. తప్పకుండా ఇక్కడ వెలిచాల రాజేందర్ గారిని గెలిపిస్తే అక్కడ ప్రధానిగా రాహుల్ గాంధీ గారు అవుతారు. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ ఐక్యతతోని ఇలా చేతు గుర్తుపై ఓటేసి అత్యధిక మేరటితోని ఇవ్వాలని కూడా మనవి చేస్తున్నాం.
ప్రజలకు ఒకటే, కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం కానీ, 200 యూనిట్లు కరెంటు కానీ, ఈరోజు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీలో చేర్చడం కానీ, ఇవన్నీ ప్రజలకు వివరిస్తూ, ప్రజలకు ఇవన్నీ చెప్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించడం జరిగింది. రాహుల్ గాంధీ జరిగే ఎంపీ ఎలక్షన్లో ప్రధాని అవడం తథ్యం. ఇక్కడ వెలిచాల రాజేందర్ గారు 1,00,000 మెజార్టీతో గెలవబోతున్నానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.